అమర్ రాజా అనే కంపెనీకి సంబంధించి ఈరోజు వారికి కావాల్సిన ఇన్సెంటివ్స్ విషయంలో చిన్నగా ఎక్కడైనా ఆలస్యం ఉంటే దానికి పరిష్కార మార్గం ఉంటుంది. ఆ రోజు కూడా ఎందుకు వచ్చిండ్రు ఇక్కడికి? వీరేదో పోయి కొత్తగా తీసుకొచ్చింది కాదు. ఆ రోజు ఉన్న ప్రభుత్వం ఏదో కొత్తగా వాళ్ళని పోయి ఒప్పించి మెప్పించి తీసుకొచ్చింది కాదు. ఆ రాష్ట్రంలో మీ కంపెనీని ఉండకుండా చేస్తామంటే ఇక్కడికి వచ్చారు. వారు వస్తే వీరేదో గొప్పగా చెప్పుకునే ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు. అయినా కానీ చేసుకొనియండి. ప్రభు పరిశ్రమ వచ్చింది, పరిశ్రమలు కాపాడాలి, పరిశ్రమను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేస్తాం. ఫ్లాపో సక్సెసో ఇదేమన్నా పోటీ అండి? ఇదేమన్నా ఫ్లాపో సక్సెస్ చూసిండ్రు, జనం చూసిండ్రు. జనం రెండుసార్లు చెప్పిండ్రు వాళ్ళకి జవాబు. అసెంబ్లీలో చెప్పిండ్రు, మన పార్లమెంట్లో పూర్తి స్థాయిలో చెప్పిండ్రు ఎవరు ఫ్లాపో ఎవరు ఫ్లాప్ కాదు. ఈ విధంగానే వారు మాట్లాడుతూ ఉంటారు, జనం చూస్తూ ఉంటారు. మరొకసారి వారు ఫ్లాప్ కావడం జరుగుతుంది.